హాయ్ హలో, అందరూ బాగున్నారండి. ఈ పొద్దున్నే ఫంక్షన్కి రెడీ అవుతున్నాం. ఫంక్షన్ ఉంది. మా వేదమ్మ పుట్టినరోజు, తొలి పుట్టినరోజు. ఇక దానికి టిఫిన్లు అవి ఏర్పాటు చేశారు. ఇక బోండాలు వేశారు, పునుగులు తింటున్నాము. మా అబ్బాయి నేను కూర్చున్నాము. అందరూ ఇక చుట్టాలు సందడి సందడి, వంట వాళ్ళు వచ్చారు. ఇక అవన్నీ చేస్తున్నారు. ఇక మేము అందరూ చుట్టాలందరూ వచ్చారు. ఇక వంటలు రెడీ చేస్తున్నారు. బోండాలు వేశారు, దానికి టిఫిన్ చట్నీ చేశారు. ఒక చట్నీ, ఇంకా వంటలు చేయాలన్నమాట. వంటలు చేస్తారు. ఇక మేము అందరం సందడి సందడిగా ఉంది. ఇదంతా చూస్తానికి చుట్టాలతో చూడండి, మా అల్లుడు, మా అమ్మాయి వాళ్ళు అందరూ ఇక చుట్టాలు వచ్చి గజిబిజిగా చక్కగా సందడి సందడిగా మా మనవరాలతో ఆడుకుంటున్నారు అందరూ. చాలా బాగుంది చూడండి, ఎంత బాగుందంటే అంత బాగుంది సందడి. ముది మనవరాలు దాందే పుట్టినరోజు. పుట్టినరోజు వేడుకలకి చుట్టాల సందడి అన్నమాట ఇదంతా. ఇక టెంట్లు వేశారు, ఇంకా అన్ని కాఫీలు, టీలు, టిఫిన్లు. మా మనవడు ఎత్తుకొని మా వారు ఉన్నారు. మా మనవరాలు వచ్చి మా తాత అంటుంటే కాదు కాదు మా తాత అంటున్నాడు. అసలు వాడు అసలు ఊరుకోవట్లేదు. మా తాత అంటే కాదంట, మా తాత అంటున్నాడు అవి అయితే. మా మనవడు ఈయనేమో చిన్నమ్మాయి కొడుకు, అదేమో పెద్దమ్మాయి.